పెళ్లి సందడి చిత్రంతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూనే కుర్రకారికి కలల రాణిగా మారిపోయింది శ్రీలీల. రీసెంట్గా ధమాకా చిత్రం 100 కోట్ల క్లబ్లో చేరడానికి శ్రీలీల గ్లామర్ ఓ ఫ్యాక్టర్గా పనిచేసింది. ఈ ముద్దుగుమ్మ ముంగిట భారీ ప్రాజెక్టులు క్యూ కడుతున్నాయి. వాటిలో ప్రముఖంగా చెప్పుకోదగింది పంజాబ్ వైష్ణవ్ తేజతో శ్రీలీల జత కడుతోన్న ప్రాజెక్ట్. తొలి చిత్రం ఉప్పెనతో 100 కోట్ల క్లబ్లోకి చేరిన హీరోగా అరుదైన రికార్డుని సొంతం చేసుకున్నాడు వైష్ణవ్ తేజ్. మెగా మేనల్లుడిగా ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి చక్కని పెర్ఫార్మెన్స్ తో సినీ ప్రియుల ప్రశంసలు అందుకున్నాడు. రెండవ చిత్రం కొండపొలంలో యాక్టింగ్ కి మంచి మార్కులు తెచ్చుకున్న కథా కథనాలు పేలవంగా ఉండడంతో అపజయాన్ని పొందాడు. ఇక మూడవ చిత్రం రంగరంగ వైభవంగా రొటీన్ చిత్రం కావడంతో ఫ్లాప్ అయింది. నాలుగో చిత్రం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడట వైష్ణవ్ తేజ్. తొలి మూడు చిత్రాలు రొమాంటిక్ ఎంటర్టైనర్స్ కావడం వల్ల ఈ నాలుగో చిత్రాన్ని మాస్ ఎంటర్టైనర్ గా అందిస్తున్నారట. హీరోగా రేంజ్ పెరగాలంటే మాస్ చిత్రాలే శరణ్యమని నిర్ణయించుకున్నాడట. క్యూట్ బ్యూటీ శ్రీలీలతో ఈ చిత్రంలో వైష్ణవ్ తేజ్ చేసే రొమాన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోందని సంబరపడుతున్నారు మెగా ఫ్యాన్స్. తొలి చిత్రంతోనే 100 కోట్ల క్లబ్లో చేరిన వైష్ణవ్ తేజ, రెండో చిత్రంతో 100 కోట్ల క్లబ్లో చేరిన శ్రీలీల జంటగా నటిస్తున్న ఈ ప్రాజెక్టు ఎలాంటి సెన్సేషన్ సృష్టిస్తుందో చూడాలి మరి.